హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మనం సేమియా తయారు చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు నెయ్యి, సేమియా, చక్కెర, కాజు, రెండు ద్రాక్ష, కొబ్బరి. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని నీళ్ళు వేడి చేసుకుందామండి. అదే పక్కన ఒక కడాయిలో నెయ్యి వేసుకొని నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకుందామండి. నీళ్ళలో సేమియా వేసుకొని ఇలా మరిగేంత వరకు చేసుకుందామండి. మరిగిన తర్వాత నీళ్ళన్నీ వంచుకొని ఇలా ప్లేట్లో ప్లేట్లోకి తీసుకొని దాని మీద చక్కెర వేసుకోవాలండి. చక్కెర వేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. ఇలా చూపించిన విధంగా వేసుకోవాలండి. ఎంతో రుచికరమైన సేమియా రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. సేమియా ready. Thank you for watching my YouTube channel. Please subscribe. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.